సభకు నమస్కారం. నా మిత్రుల కోరిక మేరకు జై బీసీ, జై బీసీ, ఇంకా లేవలే.
జై బీసీ, జై బీసీ.
జై బీసీ,
జై బీసీ.
ఏమనుకో, బీసీల సభ ఇక్కడ జరగడం కొంచెం ఇబ్బంది అనిపించింది నాకు. అంటే మన సంఖ్య, మన బలం ఇదేనా అని దొరలంతా ఆడ నవ్వుకునేలాగా చేసినందుకు, మనం మొదటగా బీసీలమై ఉన్నందుకు, మనలో చైతన్యం రానందుకు, మనలో మనమే ఇదే బీసీల చిన్నగా జరిగే సభ అని ఇదే అనుకోవాలి. ఇదే మొదలు, ఇదే లాస్ట్. నెక్స్ట్ 50,000 మందితోటి బీసీ గర్జన పెడదాం పెద్దపల్లి జిల్లాలో. ఇదే పుట్టమల్లన్న గారి ఆధ్వర్యంలో, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరి ఆధ్వర్యంలో ఖచ్చితంగా 50,000కు తగ్గకుండా బీసీల సత్తా, బీసీలు ఐక్యంగా ఉంటే ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి తొడగొట్టి చూపియాలి. చూపిద్దామా? చూపిద్దామా? బీసీల సత్తా అంటే ఎట్లా ఉండాలి? ఇక్కడ ఒక్క పిలిపిస్తే ఢిల్లీ గద్దలు గలగలగల వనకాలి. వనకాలా లేదా? ఇక్కడ పిలిపిస్తే ఢిల్లీ వనకాలి, రాష్ట్రం వనకాలి. మనయే ఓట్లు, మనయే సీట్లు, మనయే అనే నినాదంతో ఇక్కడ నుండి పోవాలి మనం. ఇక్కడ ఈ సభకు విచ్చేసినటువంటి జాతర శ్రీనివాసన్న గారికి, మాజీ ఐఏఎస్ చిరంజీవులు గారికి, పుట్ట మల్లన్న గారికి, గంట రామన్ గారికి, మరి మిగతా రఘువీర్ సింగ్ గారికి, రాములు యాదవ్ గారికి, మిగతా పెద్దలందరికీ సభకు విచ్చేసినందుకు, బీసీలు ఉత్తేజపరచడానికి మా పెద్దపల్లి గడ్డ మీదకి వచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ఒక్కొక్క విషయం చెప్పాలి దొరల గురించి. మీ అందరికీ తెలిసిన విషయమే, దొరలు బీసీలని విభజించి పాలిస్తున్నారు అనే విషయం మనం గమనించాలి. ఎట్లా విభజిస్తారు? చక్కని ఉదాహరణ చెప్తా. మనకు దగ్గరలో జరిగిన సంఘటనే, ఎక్కువ అవసరం లేదు. మన పక్క పొంటే సుల్తానాబాద్ మండలం వస్తుంది. సుల్తానాబాద్లో సునీత మన మాజీ మున్సిపల్ చైర్మన్ ఉండే, ఒక గౌడ సామాజిక సంబంధించిన బీసీ బిడ్డ. మన బీసీ బిడ్డ మీదనే అవిశ్వాసం తీర్మానం పెట్టించింది ఇక్కడ ఉన్న దొర. పెట్టించి బీసీ నుంచి ఇంకో కాపు సోదరుడికి అవకాశం ఇప్పించి అక్కడ గౌడ సోదరులు కాపు సోదరులు కొట్లాడ పెట్టుకునే విధంగా ఇక్కడి నాయకత్వం ఉన్నది. మరి మీరు అందరు గమనించాలి. మరి పెద్దపల్లిలో కూడా రెడ్డి దొర బిడ్డ ఉన్నది. ఇక్కడ రెడ్డి మున్సిపల్ చైర్మన్ ఉండే, మరి ఇక్కడ ఎందుకు తీయలేదు? ఇక్కడ ఎందుకు దించలేకపోయింది? ఇక్కడ ఎందుకు అవిశ్వాసం పెట్టలేకపోయింది? ఒక్కసారి ఆలోచించాలి. అవునా కాదా?
అవునా కాదా? మరి ఇక్కడ సాధ్యం కాంది సుల్తానాబాద్ లో ఎట్లా సాధ్యమైంది? ఎందుకంటే అక్కడ నా గౌరవ సోదరుడు ఉన్నాడు కనుక. పాపం దించంగానే ఆ అవమాన భారం భరించలేక హార్ట్ అటాక్ తోటి చనిపోయాడు మా రమేష్ అన్న. మరి ఒక చైర్మన్ హోదాలో ఉండి దించి, అవమానకరమైన రీతిలో దించి ఆయన ఆత్మహత్యకు, ఆయన హత్య మన చావుకు కారణమైనటువంటి దొరలు ఇక్కడ మనల్ని పరిపాలిస్తా ఉన్నారు. ఇదే అవమానం ప్రతి చోట జరుగుతా ఉంది. మీరంతా కూడా గమనించాలి. మీరు గమనించిందా లేదా? సుల్తానాబాద్ లో జరిగింది. సుల్తానాబాద్ లో బీసీని దించి మరో బీసీని ఎక్కించి బీసీల మధ్య ఐక్యత లేకుండా కొట్లాటలు పెట్టించే దొరతనం ఇక్కడ కనబడ్డది. అదే పెద్దపల్లిలో ఒక దొరసాని మన మున్సిపల్ చైర్మన్ గా ఉంటే దించలేకపోయిండు. కారణం రెడ్డిరావు ఒకటి కనుక. రెడ్డిరావు ఎప్పటికైనా ఒకటి. వాళ్ళు కోటలలో మాట్లాడుకునేది రాత్రి పూట మాట్లాడుకొని పగలంతా బీసీలతోనే దాన్ని అమలు చేయిస్తారు. మన భుజాల పైనే తుపాకీ పెట్టి మనల్నే కాల్పిస్తారు. మన భుజాల పైన మన తుపాకీలు పెట్టి మన బీసీ నేతల్నే కాల్పించే ప్రయత్నం చేస్తారు. ఇక్కడికి వచ్చిన ఒక్కొక్క బీసీ నాయకుడు ఇంటికి వెళ్ళినాక, మీ ఊళ్ళకు పోయినాక చర్చ పెట్టాలి. సుల్తానాబాద్ లో అవిశ్వాసం పెట్టిండ్రు, అక్కడ బీసీ ఉన్నారని. మరి పెద్దపల్లిలో ఎందుకు పెట్టలేదు, ఇక్కడ రెడ్డి ఉన్నారని. ఇది గమనించి బీసీలంతా ఒక తాటిపైకి వచ్చి ఈ దొరల పతనానికి నాంది పలకాలి. అది ఈ ఎంబీ గార్డెన్ నుంచి నాంది కావాలి. ఈ గుట్టమల్లన్న గారి అధ్యక్షతని ఇక్కడి నుంచే బీసీల యొక్క ఆరంభం, బీసీల యొక్క కుర్చీల కొట్లాటకు నాంది కావాలి. బీసీలంతా కూడా ఏకమై మరి దొరల గడిలు దించాలి. దొరల కుర్చీలు దిగాలంటే ఎక్కడో లేదు, చైతన్యం రావాల్సింది ఇక్కడికి వచ్చిన లీడర్లు. మీరు ఒక్కొక్కరు ఒక్కొక్క 100 మంది తయారు చేయాలి. ఊర్లలో పోయినాక ఇక్కడికి వచ్చి మల్లన్న చెప్పిండా, సీనన్న చెప్పిండా, కొలిపాక సీనన్న చెప్పిండా, నాలుగు ముచ్చట నిన్నమా పేనమా అన్నట్టు కాకుండా మీరు పోయి మీ ఊర్లలో చైతన్యం దేవి ఎట్లా చేస్తారు? ఒక కాపు సోదరునికి పుల్ల పెడతారు, ముద్రాలతో లొల్లి పెట్టిస్తారు. ఒక యాదవ సోదరునికి పుల్ల పెడతారు. అరే వాడు తెల్ల బట్టలు వేసిండు, వాడు కారు కొన్నాడు, నీకేం తక్కువైందా అని పుల్ల పెడతాడు. ఇక ఇక్కడనే మొదలైతుంది మన కొట్లాట. మన కాలు గుంజులు మన ఈ ఎమ్మెల్యే కుర్చీలు ఎక్కేదాకా రాదు. సర్పంచ్ కుర్చీ కాలో, ఎంపీటీసీ కుర్చీ కాలో, ఎంపీపీ కుర్చీ కాలో, చైర్మన్ కుర్చీ కాలో, జెడ్పీటీసీ కాలో కాళ్ళు ఎక్కడం స్టార్ట్ అవుతుంది. మన పతనానికి నాంది మన ఊర్లలోనే జీవం పోస్తారు ఈ రెడ్డి రావులు.
మన ఊళ్ళలోనే పోస్తారా కాదా? నిజమా కాదా? మరి దాన్ని అంతం చేయాల్సిన శక్తి మీ దగ్గరికి ఇక్కడికి వచ్చిన వాళ్ళలో ఉండాలి. ఇక్కడ ఇన్న మాటలు ఒక్కొక్క మాటలు మీరు అక్కడ వందేసి మాటలుగా చెప్పి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు ఒక్కొక్క 100 మందిని తయారు చేయాలి. బీసీలందరినీ బీసీలలో ఐక్యం చేయాలి. ఇంకొక ముచ్చట చెప్తున్నారు, మీరందరూ ఇక్కడికి వచ్చి రెండే రెండు ముచ్చట్లు నేర్చుకోవాలి, ఎక్కువ వద్దు, రెండే ముచ్చట్లు. నేను స్టేట్ లో జరిగేపోయేదంతా సీనాలో చెప్తారు, కానీ ఒక్క రెండు ముచ్చట్లు చెప్తారు. పెద్దపల్లి ఎంపీ గార్డెన్కి వచ్చి బీసీల మీటింగ్ లో ఏం నేర్చుకొని పోయిరు అంటే రెండు విషయాలు నేర్చుకొని పోయినామని చెప్పు. ఒకటి, మా బీసీలల్లా ఒక ముదిరాజు పోటీ చేసిన కాడ యాదవ సోదరులు, గౌడ సోదరులు, కాపు సోదరులు, పద్మశాలి సోదరులు సపోర్ట్ చేసి ఆయన జెడ్పీసీలో ఎంపీలో గెలిపించాలి, మేము గెలిపిస్తాం. మరొక చోట యాదవ సోదరుడు ఎంపీలో గెలిపించాలి, మేము గెలిపిస్తాం. మరొక చోట యాదవ సోదరుడు ఎంపీపీ గానో జెడ్పీసీ గానో చైర్మన్ గానో సపోర్ట్ చేస్తాం, ఆయన గెలిపిస్తామని చెప్పి తీర్మానాలు చేసుకోవాలి. మరొక చోట పద్మశాలికి అవకాశం ఇద్దాం, మరొక చోట గౌడ సోదరుడికి అవకాశం ఇద్దాం. ఇలా వివిధ మండలాలలో, మండల స్థాయిలలో మనం జెడ్పీసీలుగా, ఎంపీపీలుగా, ఒక్కొక్క చైర్మన్ గా మన బీసీ జాతి నుంచి ప్రతి ఒక్క కులం నుంచి ఒక్కొక్కరిని మనం నిలబెట్టుకొని ప్రతి ఒక్కరిని ఆ స్థాయిలో ఉంచుకుంటే వాళ్ళకి వెళ్ళే ఒక ఎమ్మెల్యే అవుతాడు, వాళ్ళకి వెళ్ళే ఒక మంత్రి అవుతాడు. ఈసారి రాష్ట్రంలో 58 మంది దొరలు ఉన్నారు, రెడ్డి రావులు కలిపితే 58 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఈసారి ఆ సంఖ్య బీసీలది కావాలి. ఒక ఈ 15 మంది గుజరాత్ ఎమ్మెల్యేలు కావాలి, ఓ 15 మంది కాపు ఎమ్మెల్యేలు కావాలి, ఒక 10 మంది గౌడ ఎమ్మెల్యేలు కావాలి, ఒక 5గురన్నా పద్మశాలి ఎమ్మెల్యేలు కావాలి. ఇలా కులాలకు ఒక ప్రాతినిధ్యం ఉంటేనే పంచ పాండవులాగా 5 కులాలు గట్టిగా ఉండి మిగతా కులాన్ని కమ్మరి కుమ్మరి కంసాలి రజక నాయి బ్రాహ్మణ సోదరుని లేపుకుంటూ లిప్పించుకుంటూ వాళ్ళ వివిధ స్థాయిలలో మనం అవకాశాన్ని ఇవ్వాలని చెప్పి ఇక్కడికి వెళ్ళి నేర్చుకొని పోవాలి. నేర్చుకున్నట్టేనా? ఇదే విషయాన్ని చెప్తారా? చెప్తా అన్నది చేయెత్తురి. ఇక నుండి మన లక్ష్యం ఓ చోట ముదిరాజుని, ఒక చోట యాదవుని, ఒక చోట గౌడ సోదరుని, ఒక చోట కాపు సోదరుని, ఒక చోట పద్మశాలిని మనం ఎంపీపీని జెడ్పీసీని చేద్దామా? చేద్దామా? ఇక్కడ గట్టిగా దద్దరిల్లితే మీరున్న ఈ 2000 మందికి దద్దరిల్లాలే, సవాల్ హైదరాబాద్ దాకైనా పడాలి. చేద్దామా? ఇక్కడ నుంచి ఓట్లు మాయే, ఓట్లు మాయే, ఇదే నినాదం. ఓట్లు మనయే, సీట్లు మనయే అనే నినాదం మీరు నేర్చుకొని పోయి ఈ అవకాశం ఇచ్చిన పుట్ట మల్లన్న గారికి.